సేమియా పాయసాన్ని ఎప్పుడు చేసినా గట్టి పడకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఒకసారి ఈ వీడియో చూసేయండి. Hi friends, welcome to Deepika Telugu రుచులు. పక్కా కొలతలతో సేమియా పాయసం ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ రుచితో రావాలంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ సేమియా పాయసం కోసం 4 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టాలి. నేను వాడుతున్న సగ్గుబియ్యం లావుగా ఉండటం వల్ల ముందుగా నీళ్ళలో నానబెట్టాను. సన్న సగ్గుబియ్యం అయితే డైరెక్ట్గా పాయసానికి వాడవచ్చు. సగ్గుబియ్యంతో పాటు 2 కప్పులు వాటర్ పోసి ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికేటప్పుడు మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు మరోపక్క ప్యాన్లో సేమియాని ఫ్రై చేయాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులో కొద్దిగా కాజు, బాదం, ఎండు ద్రాక్ష వేసి ఒకసారి బాగా కలిపి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని అదే ప్యాన్లో 1 కప్ సేమియా వేసి ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు ఫ్రై చేయాలి. సేమియాని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడుకుతున్న సగ్గుబియ్యంలో హాఫ్ లీటర్ వేడి పాలను వేసి ఒకసారి బాగా కలపాలి. అలాగే ఫ్రై చేసిన సేమియాని కూడా వేసి ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో 100 గ్రాముల షుగర్ వేసి ఒకసారి బాగా కలపాలి. షుగర్ వేశాక పాయసాన్ని 1 నిమిషం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. పక్కా కొలతలతో సేమియా పాయసం ఇలా చేశారంటే పాయసం ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ కొట్టి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching.